నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శివరామకృష్ణ కొండ. నేను కన్సల్టెంట్ ఫిజిషియన్, విరించి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. సో ఇవాళ మనం ఒక టాపిక్ డిస్కస్ చేసుకుందాం, లైక్ diabetes, మధుమేహ వ్యాధి. ఈ మధ్య కాలంలోనే గణాంకాలు చూసుకుంటే ఇండియన్ పాపులేషన్, మన భారతదేశ జనాభాలో ఆల్మోస్ట్ 10 కోట్ల మంది పైగా diabetes వ్యాధి ద్వారా బాధింపబడుతున్నారని తేలింది, సర్వేలో తేలింది. సో 100 మిలియన్ క్రాస్ అయిందని మనకు న్యూస్ వస్తూనే ఉన్నాయి. సో ఇంత వేగంగా పెరగడానికి కారణం ఏంటి? diabetes అసలు ఎన్ని రకాలు, దానికి కావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వచ్చిన తర్వాత ఏ రకమైన మందులు ఉన్నాయి, ఈ వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన ఫుడ్ పరంగా కానీ లైఫ్ స్టైల్ పరంగా కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ గురించి మనం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. అయితే diabetes, మధుమేహ వ్యాధి చాలా రకాలు ఉంటాయి. అందులో మెయిన్గా ఉండేవి type 1 diabetes, type 2 diabetes. అది కాకుండా కొన్ని maturity onset diabetes of young లేదా మోనోజెనిక్ diabetes అని కొన్ని రకాలు ఉంటాయి. జన్యుపరంగా వచ్చే diabetes ప్రిడామినెంట్గా మనకి ఎక్కువ ఎక్కువ శాతంగా కనిపించే వ్యాధులు మాత్రం type 1 and type 2 diabetes. అందులో కూడా type 2 diabetes చాలా కామన్. type 1 diabetes సాధారణంగా చిన్నపిల్లల్లో వస్తుంది, ఎర్లీ ఏజ్లో వస్తుంది. చిన్నపిల్లల్లో వచ్చేది type 1 diabetes, చిన్న పెద్దవాళ్ళలో వచ్చేది type 2 diabetes అని కూడా అది చెప్పడం కరెక్ట్ కాదు. కాకపోతే ఎక్కువ శాతం type 1 diabetes చిన్నపిల్లల్లో వస్తుంది, type 2 diabetes ఎక్కువ శాతం పెద్దవాళ్ళలో వస్తుంది. type 1 diabetes అంటే మన బాడీలో ఒక ఆర్గాన్ అనేది ఉంది, ప్యాంక్రియాస్ అనే ఆర్గాన్ ఒకటి ఉంటుంది. అందులో నుంచి ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ ఇన్సులిన్ సరిగా రాకపోవడం, అసలే రాకపోవడం, దానివల్ల వచ్చేది type 1 diabetes. ఒకవేళ ఇన్సులిన్ వచ్చినా కానీ అది సరిపోకపోవడం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవ్వడం, దానివల్ల ఎక్కువ శాతం ఇన్సులిన్ ప్రొడ్యూస్ కావడం, లేకపోతే ఆ ఇన్సులిన్ రాకపోవడం వల్ల వచ్చే సమస్యల వల్ల వచ్చే diabetes ని type 2 diabetes అంటారు. సో ఈ main two types of diabetes మాత్రం ఎక్కువగా చూస్తుంటాం. అందులో type 2 diabetes చాలా కామన్. type 2 diabetes ఎక్కువ శాతం పెద్దవాళ్ళలో 35-40 ఏజ్ దాటిన వాళ్ళలో చూస్తుంటాం. మన దురదృష్టం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈవెన్ 20-25 తర్వాత కూడా diabetes స్టార్ట్ అవుతుంది. సో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి గల కారణాలు ఏంటో మనం విశ్లేషిద్దాం. అయితే diabetes రావడానికి, చిన్నపిల్లల్లో ఒక diabetes రావడానికి దానికి ఎవరు చేయాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే అది జన్యుపరంగా వచ్చేది. ఓసారి కొన్ని రకాల వైరస్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే నేచర్లో వచ్చే మార్పుల వల్ల కానీ ఆటో ఇమ్యూనిటీ యాక్టివేట్ అయిపోయి బాడీలో ఉన్న ప్యాంక్రియాస్ మీద వారి ఇమ్యూనిటీ వాళ్ళ ప్యాంక్రియాస్ మీద యాక్ట్ చేసి ఆ సెల్స్ అన్నింటిని చంపేస్తుంది. సో ఆ సెల్స్ అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి అప్పుడు ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. దాన్ని type 1 diabetes అంటాం. సో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం లేవు. ఒక్కసారి type 1 diabetes వచ్చింది అని నిర్ధారిస్తే మాత్రం ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సిందే. కానీ type 2 diabetes రాకుండా కాపాడుకోవచ్చు. అయితే type 2 diabetes అందరికీ వచ్చే అవకాశం ఉందా, లేకపోతే పేరెంట్స్కి కానీ మన చుట్టాల బంధువుల్లో కానీ diabetes ఉంటే వచ్చే అవకాశం ఎక్కువగా ఉందా అంటే తప్పకుండా రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటారు, అంటే పేరెంట్స్ లేకపోతే ఓన్ సిస్టర్, బ్రదర్ వీళ్ళకి ఒకవేళ diabetes ఉంటే పేషెంట్కి, రోగికి diabetes వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే జిన్లో మార్పులు జరుగుతాయి కాబట్టి. కానీ వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందని మాత్రం చెప్పలేము. అయితే వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే వాళ్ళకి రిస్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు diabetes రాకుండా చాలా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే food habits. First thing is food habits. Food habits అంటే మనం తీసుకునే ఫుడ్లో చక్కెర శాతం, పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోకూడదు. కార్బోహైడ్రేట్ డైట్, రిచ్ డైట్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి. లైక్ వైట్ రైస్, లేకపోతే స్వీట్స్, షుగర్ కంటెంట్స్ ఎక్కువ అనేవి, సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ తీసుకోవడం తగ్గించాలి, వీలైనంతవరకు తగ్గించాలి. అవి కాకుండా మనము జంక్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ బయట తిని వాటిలో హై ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది, హై షుగర్ కంటెంట్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా తీసుకోవడం తగ్గించాలి, వీలైనంతవరకు తగ్గించుకోవాలి. ప్లస్ ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా రెస్టారెంట్స్ ఉన్నాయి. హైదరాబాద్లో food business is the best business. So foods centers కానీ, ఎనీథింగ్ చాట్ సెంటర్స్ కానీ, లేకపోతే రెస్టారెంట్స్ కానీ పెడితే క్లిక్ అయిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే టేస్టీగా ఫుడ్ ఉండడము, గ్యాదరింగ్స్ అని ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళడము, తినడము, ఇష్టం ఉన్నట్టు తినడము. సో ఇవన్నీ తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే మనకు calorie intake, total calorie intake అనేది తగ్గుతుంది. ఆ క్యాలరీస్లో కూడా మనం ఏ టైప్ ఆఫ్ క్యాలరీస్ తీసుకుంటున్నాం, ఎక్కువ శాతం కార్బోహైడ్రేట్ ఉన్న క్యాలరీ తీసుకుంటున్నామా లేకపోతే ఫ్యాట్ ప్రోటీన్ ఉన్న క్యాలరీ తీసుకుంటున్నామా అనేది important. So carbohydrate rich diet అనేది మధుమేహం రావడానికి తొందరగా దారితీస్తుంది. కార్బోహైడ్రేట్ అట్లా అని కార్బోహైడ్రేట్ మొత్తానికి లేకుండా డైట్ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. కార్బోహైడ్రేట్ ఉండాలి కానీ తక్కువ శాతం ఉండాలి. ప్లస్ డయాబెటిక్, ఇంకోటి ఏ టైప్ 1 కానీ type 2 diabetes అని నిర్ధారించే ముందు ఒక లెవెల్ ఉంది, కట్ ఆఫ్ లెవెల్ ఉంది, HbA1c అంటాం. అయితే కొన్ని కొన్ని రకాల టెస్టులు కూడా ఉన్నాయి, like fasting blood sugar, post lunch blood sugar అని, లేకపోతే ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అని ఉన్నాయి. అవన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు ముఖ్యంగా మనం చేసేది HbA1c. So HbA1c లెవెల్స్లో చూసుకుంటే కనుక 6.5 అనేది కట్ ఆఫ్ అండి. 6.5 వచ్చింది, 6.5 కంటే ఎక్కువ ఉంది అంటే మాత్రం diabetes వచ్చినట్టు. అయితే 5.6 నుంచి 6.5 వరకు మధ్యలో ఉన్న వాల్యూని ప్రీ diabetes అంటాం. అంటే వీళ్ళు diabetes ఉన్నవాళ్ళు కాదు, లేని వాళ్ళు కాదు, కానీ diabetes వచ్చే రిస్క్ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటారు. సో వాళ్ళలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన శాతం ఎక్కువగా ఉంటుంది. 6.5 కంటే 5.6 కంటే తక్కువ ఉందంటే మాత్రం నాన్ డయాబెటిక్ అంటాం. సో వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవద్దు అని కూడా చెప్పట్లేను, వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. కానీ ప్రీ diabetes ఉన్న వాళ్ళు diabetes డెవలప్ అవ్వడానికి చాలా రిస్క్ ఉంటుంది. diabetes వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఎట్లాగో జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. కానీ ప్రీ diabetes ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే diabetes రాకుండా కాపాడుకోగలుగుతాం. అయితే diabetes ఒకసారి నిర్ధారణ అయింది అంటే మాత్రం ఖచ్చితంగా ఫుడ్ హ్యాబిట్స్లో కంట్రోల్ పెట్టుకోవాలి, మందులు స్టార్ట్ చేయాలి. మందులు వాడకుండా ఓన్లీ డయట్ కంట్రోల్ చేస్తాను అని సంవత్సరాల తరబడి అలానే ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ diabetes డెవలప్ అయిన తర్వాత ఇనిషియల్ స్టేజ్లో ఉంటే ఒక ఫస్ట్ 3 months మందులు లేకుండా మనం life style modification, exercise, diet plan ఇవన్నీ చేసుకోవచ్చు. చేసుకుంటే ఒక 3 నెలల్లో కంట్రోల్కి వచ్చింది అంటే ఆ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అలానే కంటిన్యూ చేయాలి. లేదు అనగంటే 3 months తర్వాత కూడా HbA1c levels అంతే మోతాదులో ఉన్నా లేకపోతే పెరిగినా కానీ తగు డాక్టర్ని సంప్రదించి మందులు స్టార్ట్ చేయడం శ్రేయస్కరం. సో మందులు వాడకుండా డయాబెటీస్ని అటానే నేను లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో కంట్రోల్ చేస్తున్నాను కానీ కంట్రోల్ కావట్లేదని వదిలేస్తే మాత్రం షుగర్ లెవెల్ మెల్లమెల్లగా పెరిగిపోతుంటుంది. దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి. diabetes అనేది స్లో కిల్లింగ్ డిసీజ్. diabetes కానీ హైపర్ టెన్షన్ కానీ ఇవన్నీ స్లో కిల్లర్స్ అంటారు, సైలెంట్ కిల్లర్స్ అంటారు. సో కాబట్టి ఇవి మనకు సిమ్టమ్స్ ఎటువంటివి కలగజేయవు ఎర్లీ స్టేజెస్లో. diabetes ఎక్కువ శాతం అయినప్పుడు మాత్రమే కొన్ని రకాల సిమ్టమ్స్ వస్తాయి. షుగర్ లెవెల్స్ ఒకవేళ సో ఇప్పుడు కట్ ఆఫ్ 6.5 ఉంది, 6.5 షుగర్ లెవెల్ అంటే HbA1c ఉన్నప్పుడు ఆ 6.5 to 7, 7.5 వరకు కూడా సిమ్టమ్స్ ఏం తెలియవు. 7.5 or 8, 8.5, 9 ఆ టైప్లో ఉన్నప్పుడు మాత్రమే సిమ్టమ్స్ అనేవి తెలుస్తాయి. సిమ్టమ్స్ అంటే ఏంటంటే ఎక్కువగా దాహం వేయడము, ఎక్కువగా యూరిన్కి వెళ్ళడము, ఎక్కువ ఆకలి వేయడము, తిన్న తర్వాతనే వెంటనే ఆకలి వేయడము. ఎందుకంటే బాడీలో షుగర్ అనేది, బ్లడ్లో షుగర్ అనేది పెరిగిపోతుంది కానీ ఆ బ్లడ్లో ఉన్న షుగర్ మాత్రం బాడీకి అందదు. మనం చేసే యాక్టివిటీ అప్పుడు మన మజిల్స్కి, మన కండరాలకి శక్తిని ఇవ్వదు. సో దాన్ని మధుమేహ వ్యాధి అంటాం. సో ఇట్లాంటి వ్యాధి ఇన్సులిన్ అనేది డెఫిషియన్సీ వల్ల వస్తుంది కాబట్టి షుగర్ తిన్నా కానీ మన బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి కానీ మనకు అది ఆ షుగర్ లెవెల్ మన బాడీకి అందదు. సో దానివల్ల రోగికి మళ్ళీ ఆకలేస్తుంది, తొందరగా ఆకలేస్తుంది, ఎక్కువగా తింటాడు, ఎక్కువగా వాటర్ తాగుతాడు, దాహం వేస్తుంటుంది, ఎక్కువగా యూరిన్ వెళ్తుంటాడు, ఇవన్నీ వస్తుంటాయి. సో ఒకవేళ షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువగా పెరిగిపోయాయి అనుకోండి, like more than 500, more than 600 పెరిగిపోయాయంటే ఓసారి బాడీలో యాసిడ్ అక్యుములేట్ అయిపోయి కాంప్లికేషన్స్కి వెళ్ళే దారి ఉంటుంది. అక్యూట్ కాంప్లికేషన్స్ అంటాం, లైక్ డయాబెటిక్ కీటోసిస్ అని, లేకపోతే హైపర్గ్లైసిమిక్ హైపరాస్మోలార్ స్టేట్ అని అక్యూట్ కాంప్లికేషన్స్లో వెళ్ళే తీవ్రత ఉంటుంది. ఇవి అక్యూట్ కాంప్లికేషన్స్. క్రానిక్ కాంప్లికేషన్స్ అంటే లాంగ్ టర్మ్లో మనకు తెలియకుండానే మన బాడీలో కొన్ని మార్పులు వచ్చి అవయవాలన్నీ నష్టపోతుంటాయి. అందులో మెయిన్గా ప్రధానంగా కళ్ళు, కిడ్నీ, హార్ట్, బ్రెయిన్ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా నరాలు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. న్యూరోపతి అంటాము, డయాబెటిక్ నెఫ్రోపతి, న్యూరోపతి, రెటినోపతి అంటాము. లేకపోతే హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవన్నిటికీ కూడా కారణం diabetes one of the main reasons. So మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే diabetes వచ్చింది అంటే మాత్రం కంట్రోల్లో పెట్టుకోవాలి, రాలేదు అంటే మాత్రం రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే life style modification. Life style మోడిఫికేషన్స్లో diet management ఉంటుంది, ఎక్సర్సైజ్ ఉంటుంది. డైట్ మేనేజ్మెంట్లో చెప్పాను కదా, పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోవద్దు, ఫ్యాట్ ఫుడ్స్ కూడా ఎక్కువ తీసుకోవద్దు. చీజ్, బర్గర్స్, పిజ్జాలు ఇట్లాంటి వాటిల్లో ఎక్కువ క్యాలరీస్ అమౌంట్ ఉంటాయి. సో వాటిని కూడా తీసుకోవడం తగ్గించుకోవాలి. అవి అలా తగ్గించుకుంటే మనకు టోటల్ క్యాలరీ ఇంటేక్ తగ్గితే మనకు బాడీలో ఉన్న ఫ్యాట్ కరుగుతుంది, వెయిట్ పెరగకుండా ఉంటుంది. ఇంకొకటి సెంట్రల్ ఒబెసిటీ. ఈ మధ్యకాలంలో సెంట్రల్ ఒబెసిటీ రావడానికి కారణం ఏంటంటే యూత్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటు పడ్డారు. మేము యంగ్గా ఉన్నప్పుడు, లైక్ అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మేము 90స్లో ఎక్కువ శాతం అవుట్డోర్ గేమ్స్ ఆడేవాళ్ళం, ఎందుకంటే అప్పుడు స్మార్ట్ ఫోన్స్ లేవు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ వేరు, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ఎనీథింగ్ can be seen. ఎప్పుడంటే ఎప్పుడు ఏది ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎప్పుడు ఏది కావాలనుకున్నా కానీ ఫోన్ నుంచి చేసుకోవచ్చు. ఈవెన్ షాపింగ్ కూడా ఫోన్ నుంచి చేసుకోవచ్చు. కాబట్టి కదలిక అనేది తగ్గిపోయింది. ఈ కదలిక తగ్గిపోవడం వల్ల సెంట్రల్ ఒబెసిటీ అనేది ఎక్కువగా పెరిగిపోయింది. సో కాబట్టి మనము ఫోన్ పక్కన పెట్టి ఎక్కువ శాతం అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి, ఫిజికల్ యాక్టివిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
పిల్లలు ఎవరన్నా ఉంటే, యంగ్స్టర్స్ లైక్ టీనేజ్ వాళ్ళు ఉంటే పేరెంట్స్ తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని ఎక్కువ శాతం అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి ప్రేరేపించాలి. అంతే తప్ప ఫోన్ పట్టుకొని, గ్యాడ్జెట్స్ పట్టుకొని మూవీలు చూసుకుంటూ కూర్చుంటే సెంట్రల్ ఒబెసిటీ వస్తుంది. సెంట్రల్ ఒబెసిటీ వల్ల ఏమవుతుందంటే గ్రాడ్యువల్గా మెల్లమెల్లగా ఆ కొవ్వు పదార్థాలు కరిగి గ్లూకోజ్ లెవెల్స్ అనేవి ఎక్కువగా మెయింటైన్ అవుతుంటాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. దీనివల్ల కూడా diabetes వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. సో జాగ్రత్తలు తీసుకొని మనం సెంట్రల్ ఒబెసిటీ డెవలప్ కాకుండా ఎక్సర్సైజ్ అనేది కరెక్ట్ చేయాలి. పెద్దవాళ్ళు అయితే diabetes ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ ఆన్ అండ్ యావరేజ్ ఒక రోజుకి ఒక అర్ధ గంట 30 నిమిషాలు ఖచ్చితంగా వాకింగ్, బ్రిస్క్ వాకింగ్ అంటారు. స్లో వాకింగ్ మనము తిన్న తర్వాత స్లోగా వాకింగ్ చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండకపోవచ్చు. బ్రిస్క్ వాకింగ్ చేయాలి, ఎందుకంటే ఒళ్ళంతా చెమటలు పట్టేయాలి. బ్రిస్క్ వాకింగ్ చేస్తే మనకు బాడీలో ఉన్న కొవ్వు కరిగే అవకాశం ఉంటుంది. అలా అని హెవీ వాకింగ్ సడన్గా ఫస్ట్ డే నాడే చేయొద్దు. చేస్తే కూడా అలవాటు తప్పిన వాళ్ళకు అనవసరంగా హార్ట్ అటాక్స్ కానీ అట్లాంటి గుండె నొప్పులు రావచ్చు. సో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్లో ఫస్ట్ ఎక్సర్సైజ్ అయిపోయింది. డైట్ కూడా చెప్పాము ఆల్రెడీ. ఇంకో పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్ డైట్, రిచ్ డైట్ తీసుకోకూడదు, ఫ్యాట్ ఫుడ్స్ తీసుకోవద్దు. హెల్తీ డైట్, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. అయితే ఈ ప్రోటీన్ ఫుడ్ అంటే ఎక్కువ నాన్ వెజ్ కానీ వాటి తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉందా అని చాలామంది అడుగుతుంటారు. నాన్ వెజ్ తీసుకోవడంలో ఇబ్బంది లేదు, కానీ నాన్ వెజ్ని డీప్ ఫ్రై చేస్తాం. నాన్ వెజ్ డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుంది, అదొకటి. ప్లస్ నాన్ వెజ్తో పాటు ఓన్లీ నాన్ వెజ్ తినరు ఎవరు, నాన్ వెజ్తో పాటు ఎక్కువ కార్బోహైడ్రేట్ రైస్ కానీ చపాతి కానీ ఎక్కువ తీసుకుంటారు, అది తప్పు. ఓన్లీ లైక్ స్టార్టర్స్ లాంటివి తీసుకుంటే ఏం కాదు, కానీ అది కూడా without oil or with less oil అట్లాంటివి తీసుకుంటే ఓకే. ఉడకబెట్టిన egg is always better than omelette అండి, ఎందుకంటే ఆయిల్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. ఇంకా డైట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫ్రూట్స్లో ఏ రకమైన ఫ్రూట్స్ తీసుకోవచ్చు, ఏ రకమైన ఫ్రూట్స్ తీసుకోకూడదు. అయితే diabetes వచ్చిన వాళ్ళు మాత్రం కొన్ని రకాల ఫ్రూట్స్ని అవాయిడ్ చేయాలి. Especially ripe mangoes, ripe bananas, cherries, ripe berries, ఇంకా high amount of watermelon, అంటే ఎక్కువ మోతాదులో పెద్ద బౌల్ నిండా వాటర్ మెలన్ తీసేసుకొని తింటే కూడా వాటర్ మెలన్ కూడా మనకు హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. వాటర్ మెలన్లో ఏముంటుందండి, వాటర్ ఒకటే ఉంటుంది కదా, దానికి షుగర్కి తేడా సంబంధం ఏంటి అని అడిగే వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి అలా కాదండి, వాటర్ మెలన్లో షుగర్ ఉంటుంది, కానీ షుగర్ తొందరగా పెంచే లక్షణం ఉంటుంది వాటర్ మెలన్కి. సో కాబట్టి హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ వాటిని ఎక్కువ మోతాదులో తీసుకోవద్దు, తీసుకుంటే 2-3 చిన్న చిన్న ముక్కలు తినాలి. ఇంకోటి సపోటా పళ్ళు, సపోటా పళ్ళలో కూడా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. డేట్స్ కూడా తింటే ఎక్కువ మోతాదులో తినకూడదు, 1-2 కంటే ఎక్కువ కూడా తినకూడదు. ఇంకా తీసుకుంటే మిగతా అన్ని ఫ్రూట్స్ అన్ని మ్యాక్సిమం తినవచ్చు. ఇంకోటి అంజీర్లు కూడా షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంటాయి. సో రైప్ పపాయ, బాగా పండిన పపాయ పండు కూడా షుగర్ ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం పండినప్పుడే ఎక్కువ పండలేదు, రేపు ఎల్లుండి ఇంకా ఎక్కువ పండుతుందంటే అప్పుడు కట్ చేసుకొని తినవచ్చు. ఇంకా కొబ్బరి నీళ్ళలో కూడా షుగర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. సో మధుమేహం ఉన్న వాళ్ళు, అన్కంట్రోల్ diabetes ఉన్న వాళ్ళు కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు సమ్మర్లో. అట్లాంటివి చేయకూడదు, ఎందుకంటే షుగర్ కంటెంట్ పెరిగే అవకాశం ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.